Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆత్మ స్వరాన్ని మీరు వినాలి అనుకుంటే కొన్ని నిమిషాలు వేచి చూడాల్సిందే. దేవుని యొక్క కార్యాలు మీరు చూస్తారు, దేవుని యొక్క శక్తిని మీరు చూస్తారు, దేవుని యొక్క అభిషేకాన్ని మీరు చూస్తారు. మీ జీవితంలో ఎప్పుడూ చూడని మహత్తరమైన శక్తిని ఖచ్చితంగా చూడగలుగుతారు. ఖచ్చితంగా దేవుని యొక్క అభిషేకం మీ లోపలికి విడుదల కాబోతుంది. కాబట్టి మీ లైఫ్లో ఒక మిరాకల్, ఒక అద్భుతం చూడాలి అనుకుంటే ఖచ్చితంగా కొన్ని నిమిషాలు వేచి చూడండి. ఎవరు ఏ సమస్యతోనూ ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. ఎటువంటి చేతబడి శక్తులైనా, ఎటువంటి చిల్లంగి శక్తులైనా, ఎటువంటి వ్యాధులైనా సరే ప్రభు శక్తిమంతుడు విడుదల చేయటానికి అని ఈ సమయంలో మీరు చూడబోతున్నారు. మీ కన్నులారా చూడబోతున్నారు. కొన్ని నిమిషాలు దేవుని యొక్క ఆత్మకార్యాన్ని చూద్దాం. పరిశుద్ధాత్మని యొక్క కదలికను చూద్దాం. Thank you master. లోట్రే ప్యూరి క్రిష రజదరి నింట్రెమియోలరివే రెక్యలహకో రజంద శుధరవే. సహోదరుడు రూబేన్ దేవునితో మాట్లాడుతున్నాడు. రూబేన్, ఒక భయంకరమైన వ్యాధితో నువ్వు బాధపడుతున్నావు. క్లేశో రిక ధురా నమంధరవే. బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నావు కదా. పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడే నిన్ను దర్శిస్తున్నాడు. ఆయన శక్తి నిన్ను కమ్ముకుంటుంది. ఇప్పుడే నీకు విడుదల కలుగుతుంది. క్లౌడ్రే బ్యౌరి ధీరి నమా సదా రికాల కార్యనందర శుకరవే. సహోదరి రాధ దేవునితో మాట్లాడుతున్నాడు. రాధ, పిల్లలు లేక బాధపడుతున్నావు ఏడు సంవత్సరాల నుంచి. దేవుడు ఒక మిరాకల్ చేస్తున్నాడు. ఖచ్చితంగా దేవుడు ఈ సంవత్సరంలో ఒక అద్భుతాన్ని నీ పట్ల చేస్తూ ఉన్నాడు. ప్రభు సెలవిస్తున్నాడు, దిగులు పడకు. రికే మెజూటిక్లా అండ్రశకారధరవే. సహోదరుడు రాకేష్ దేవునితో మాట్లాడుతున్నాడు. నీ బిజినెస్ లో లాస్ అయిపోతున్నావు కదా, దేవుడు నిన్ను ఆశీర్వదించి ఉన్నత స్థానంలో పెట్టబోతున్నాడు. క్రైజులే కరో ట్రమ్యో ధర్యనందరవే. ఇప్పుడు దీవించబోతున్న ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఉన్నత స్థానంలో నిన్ను పెట్టబోతున్నాడు. క్లౌషరి మేజుడ కరాజధరవే.
సహోదరి హర్ష, దేవునితో మాట్లాడుతున్నాడు. హర్ష, ఇదిగో గుండె బలహీనతతో బాధపడుతున్నావు. నీ కుటుంబంలో కూడా నీకు నెమ్మది లేదు, శాంతి లేదు. నీ వారందరూ నిన్ను దూరం చేస్తున్నారు. దిగులు పడకు, ప్రభు తన యొక్క గొప్ప ఆదరణ నీకు ఇస్తున్నాడు. నిన్ను బాగు చేస్తున్నాడు, నిన్ను హెచ్చిస్తున్నాడు. లెఖ్య అరోజకరవే ఆత్మ దేవుడిని దర్శిస్తున్నాడు. క్రూజే మెలియుడే కమారా. హెప్సిబా దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో పరిశుద్ధాత్మ కావాలని ఎదురు చూస్తున్నావు కదా, పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడే నీ పైకి దిగి వస్తున్నాడు. ఇప్పుడే భాషలు మాట్లాడుతున్నావు. ఆత్మ నీ పైకి దిగి వచ్చి నిన్ను ఆత్మతో నింపుచూ ఉన్నాడు. క్లోట్రైమ్ బిషుకరాధార సదరవే. Thank you Lord, hallelujah. రైల్యూటరీషుకార హజందరవే. Thank you master. పరిశుద్ధాత్మ దేవా, మీరు చేస్తున్న కార్యాలను బట్టి వందనాలు. పరిశుద్ధాత్మ దేవా, నీ జీవము ఇక్కడ ప్రవహింపజేస్తున్నందుకు వందనాలు. శక్తి కలిగిన కార్యాలు ఇక్కడ జరిగిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేయుచున్న కార్యాలు మీరు చూస్తున్నారు కదా. మరి రెండు సాక్ష్యాలను మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. తిరుపతి నుండి సరోజిని దైవజనులైన Seeyonu Raju గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, నేను నా జీవితంలో చాలా కన్నీటి సాగరంలో మునిగిపోయి ఉన్నాను. నా భర్త త్రాగుడుకు బానిసై నా జీవితంలో శాంతి లేకుండా చేస్తున్న సందర్భంలో ఒకరోజు టీవీలో వస్తున్న మీ వర్తమానం విన్నాను. మీ వర్తమానాన్ని చూస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తను చేయించిన కార్యాలని నేను చూసి దేవుడు మహత్తరమైన కార్యాన్ని చేస్తాడని మీకు ఫోన్ చేసి నా భర్త కొరకు ప్రార్థన చేయించాను. మీరు ప్రార్థన చేసిన తరువాత నా భర్త పూర్తిగా త్రాగుడు నుండి విడుదల పొందాడు. ఇప్పుడు నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord, hallelujah. త్రాగుడుకు బానిసైపోయిన ఆ భర్తను దేవుడు విడుదల చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కార్యాలు ఎంత గొప్పగా ఉన్నాయో చూడండి. రెండో సాక్ష్యం, బళ్ళారి నుండి నతానియేలు. బళ్ళారి నుండి నతానియేలు దైవజనులైన Seeyonu Raju గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, నాకు ఇరవై సంవత్సరాలుగా పిల్లలు లేరు. అయ్యా, నాకు ఇరవై సంవత్సరాలుగా పిల్లలు లేరు.
పిల్లలు లేక బాధపడుతూ కన్నీటితో మునిగిపోయిన మా జీవితంలో ఒకరోజు టీవీలో వస్తున్న మీ వర్తమానాలు చూశాం. దేవుడు చేస్తున్న కార్యాలను చూసి, మిమ్మల్ని దేవుడు వాడుకుంటున్న విధానమును చూసి ఆశ్చర్యపోయి ఒకసారి ఫోన్ చేద్దామని మీకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మమ్మల్ని దర్శించాడు. నా భార్య గర్భాన్ని తెరిచాడు. నాకు ఒక చక్కటి కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇరవై సంవత్సరాలుగా పిల్లలు లేని వారిని దేవుడు దర్శించాడు. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు? ఇరవై సంవత్సరాలు. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, ఇరవై సంవత్సరాల నుండి పిల్లలు లేక బాధపడుతున్న వారిపై దేవుని యొక్క అనుగ్రహం దిగి వచ్చినదే. ఫోన్లో ప్రార్థన చేశాం. ఫోన్ చేశారు, అయ్యా ప్రార్థించండి, మాకు పిల్లలు లేరు అని. ప్రార్థన చేసి దేవుడు సెలవిస్తున్న మాటను తెలియజేశాను. దేవుడు మీకు గర్భఫలం ఇస్తున్నాడని. వెంటనే దేవుడు అద్భుతం చేశాడు. Praise the lord, హల్లెలూయా. దేవుని కార్యాలు సంచలనాత్మకమైనవని ఇప్పుడు రుజువు చేయుచున్నాడు. Praise the lord. ఆది అపోస్తుల కాలములో జరిగించిన మహత్తరమైన కార్యాలని ఈ రోజును కూడా దేవుడు చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరేం దిగులు పడిపోవలసిన అవసరం లేదో, బెంగతో బ్రతకొద్దు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అది నా పర్సనల్ నెంబర్. కొన్ని వందల మంది, వేల మంది కాల్ చేస్తూ ఉంటారు. కాల్ కలవకపోవచ్చు, తర్వాత అయినా సరే కాల్ ట్రై చేయండి. కాల్ కలిసింది అంటే దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేయడం ప్రారంభించాడని అర్థం. మీ సమస్యలకు విడుదల దొరికేసిందని అర్థం. ఆమేన్, హల్లెలూయా. తప్పకుండా కాల్ చేయండి. ఒక్కసారి రింగ్ అయినా సరిపోతుంది, మీకు కాల్ వస్తుంది. ఎస్, ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క కదలికలు, ఆయన చేయుచున్న కార్యాలు, ఆయన మన జీవితంలో ఏం చేయబోతున్నాడో ఆ కార్యాలను చూద్దామా? ఒక్క నిమిషం దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలి అనుకుంటున్న సందేశం, నిన్ను నడిపే ఆత్మస్వరం నువ్వు విన్నావా? నిన్ను నడిపే ఆత్మస్వరం. Praise the lord. దేవుని యొక్క ఆత్మస్వరం మన జీవితంలో వెరీ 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 ఇంపార్టెంట్.
ఎందుకు అంటే మనము నడవాలి, జీవితంలో ముందుకి వెళ్ళాలి అంటే ఆ స్వరం ఖచ్చితంగా వినాలి. జయం కావాలంటే ఆ స్వరం వినాలి. చేతబడి శక్తుల మీద జయం కావాలంటే ఆ స్వరం వినాలి. రోగముల మీద జయం కావాలంటే ఆ స్వరం వినాలి. ఈ లోకములో సంతోషంగా బ్రతకాలంటే ఆ స్వరం వినాల్సిందే. అది దేవుని ఆత్మ స్వరం. Praise the Lord. Hallelujah, hallelujah. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను, ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుంచి ఒక శబ్దం నీ చెవులకు వినబడును. ఆ శబ్దమే ఆత్మ శబ్దం. Praise the Lord. Hallelujah, hallelujah. నీకు ప్రార్థనా స్థలానికి నిన్ను నడిపించేది ఆ శబ్దమే. విజయానికి నడిపించేది ఆ శబ్దమే. ఒక బిజినెస్ చేయాలనుకుంటున్నావు, ఆ శబ్దాన్ని నువ్వు వినాలి. లేదు అంటే అది నిన్ను నష్టాల పాలు చేసేస్తుంది. ఒక ఉద్యోగానికి నీవు ట్రై చేయాలి. ఆ ఉద్యోగములో నీకు ఎంతవరకు ఉపయోగం ఉందో అది తెలియాలంటే ఈ శబ్దం నీకు వినబడాలి. ఒక వివాహం చేసుకోవాలి అంటే ఈ శబ్దం నీకు వినబడాలి. ఎందుకో తెలుసా? లైఫ్ అంతా వివాహముతో కట్టబడి ఉంటుంది కదా. వివాహము అనేది జీవితంలో ఒక ప్రధానమైన ఘట్టం కదా. ఆ ఘట్టాన్ని ఒక్కసారి మన జీవితంలోనికి రిసీవ్ చేసుకునే ముందు వివాహంతో ఆ జీవితం సంతోషంగానే మారిపోవాలి తప్ప నిరాశకు గురి కాకూడదు. అంటే దేవుని యొక్క శబ్దం, స్వరాన్ని నీవు వినాలి. Praise the Lord. ఆ ఆత్మ స్వరం నీకు వినబడాలి. ఒకవేళ వినబడకపోతూ ఉంటే, ఆ స్వరాన్ని వినలేకపోతూ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. Praise the Lord. దేవుని స్వరాన్ని నీవు వింటావు. దేవుడు నీ జీవితాన్ని ఎలా సెటిల్ చేయబోతున్నాడో, దేవుడు నీ జీవితాన్ని ఎలా కట్టబోతున్నాడో, దేవుడు నిన్ను ఎలా విడుదల చేసి ఆశీర్వదించబోతున్నాడో ఆ స్వరం నీకు వినబడుతుంది. Amen. Praise the Lord. Hallelujah. వినాలి ఆ స్వరాన్ని. ఒక క్రైస్తవుడుగా, దేవుని యొక్క కుమారుడుగా, కుమార్తెగా ఆ స్వరం నీకు వినిపించాలి. Praise the Lord. Hallelujah. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూద్దాం. కీర్తన భాగము నుండి ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. ఎనిమిదవ చరణాన్ని. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గము నీకు బోధించదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. Wonderful word. Praise the Lord. ఇది ఆత్మస్వరం. హల్లెలూయా. ఈ స్వరాన్ని మనం వినలేకపోతే బ్రతకలేం. ఈ స్వరం మనకి వినిపించకపోతే మనం బ్రతకలేం, మనకి లైఫ్ లేదు. Praise the Lord. హల్లెలూయా. ఈ స్వరం మనకు వినిపించాలి. డైలీ స్వరాన్ని నేను వినగలుగుతాను. డైలీ స్వరాన్ని నేను వినగలుగుతాను. కాబట్టి ఏమి జరగబోతుందో నాకు తెలుస్తుంది. ఏమి చేయమంటున్నాడో ఆయన నాకు తెలియజేస్తాడు. అందుకే నేను ఏ పని చేస్తున్నా కానీ ఆ పనిలో సంతోషాన్ని చూస్తా. ఏ పనిని నేను ప్రారంభించినా దానిలో ఆనందాన్నే చూస్తా. ఏ శ్రమ ఎదురొచ్చినా దానిలో సంతోషాన్నే చూస్తాను తప్ప దుఃఖాన్ని చూడను. అందుకే మనుషులతో ఉండేది చాలా చాలా తక్కువ సమయం. అందుకే ఏకాంతముగా స్వరాన్ని వినటానికే వెళ్ళిపోతూ ఉంటాను. ఆ దేవుని స్వరం వినటానికి రోజులు తరబడి రోజులు తరబడి సమయాన్ని హెచ్చిస్తూ ఉంటాను. గంటల తరబడి ఆయనతో ఉండిపోతాను. ఆ స్వరం ఎంత మధురం! ఆ స్వరం నా జీవితంలో గొప్ప ఆనందాన్ని కలుగజేస్తుంది. నా జీవితంలో ఆనందాన్ని కలగజేయుచున్న ఆ స్వరం నీకును ఆనందాన్ని కలగజేస్తుంది. నా జీవితంలో అద్భుతాలు సృష్టిస్తున్న ఆ స్వరం నీ జీవితంలో అద్భుతాలు సృష్టిస్తుంది. Praise the Lord. హల్లెలూయా. నీ పిల్లల్ని ఏమి చదివించాలో నీకు తెలియడం లేదు కదా, ఆ స్వరమే నీకు తెలియజేస్తుంది. ఏ ఉద్యోగానికి అప్లై చేయాలో నీకు తెలియడం లేదు కదా, ఆ స్వరమే నీకు తెలియజేస్తుంది. హల్లెలూయా.
ఎవరితో స్నేహం చెయ్యాలో నీకు తెలియడం లేదు కదా, ఆ దేవుని ఆత్మస్వరం నీకు తెలియజేస్తుంది. ఎవరి నుంచి దూరం కావాలో నీకు తెలియడం లేదు కదా, ఆ దేవుని ఆత్మస్వరం నీకు తెలియజేస్తుంది. Praise the Lord, hallelujah, hallelujah. దేవుని యొక్క వాక్యం నీకు ఉపదేశం చేస్తాను, నీవు నడవవలసిన మార్గాన్ని నీకు బోధిస్తాను. రికలిన్ రెమ్యూషరిధర హమరియనందరవే. వివాహం ఎవరిని చేసుకోవాలో నీకు తెలియడం లేదు కదా, ఆ స్వరం నీకు తెలియజేస్తుంది. ఒకవేళ ఆ స్వరాన్ని ఆ స్వరాన్ని ఆ శబ్దాన్ని నీవు వినలేకపోతే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి, ఖచ్చితంగా స్వరాన్ని వింటావు. Amen. Praise the Lord, hallelujah, hallelujah. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగు వచనం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగు వచనం. నేను నా నోరు తెరచి ఉపమాన రీతిగా బోధించెదను, లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియచెప్పెదను. Praise the Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, లోకమే పుట్టినది మొదలుకొని చాలా సంగతులు మరుగు చేయబడి ఉన్నాయట. చాలా సంగతులు మరుగు చేయబడి ఉన్నాయి. ఆ సంగతులు ఏమిటో తెలుసా? దేవునితో నడవవలసిన మార్గాలు, దేవుని యొక్క శక్తిని లోకానికి చూపించగలిగిన మార్గాలు, ఆ శక్తిని మన జీవితంలో అన్వయించుకునే మార్గాలు, సాతాను శక్తులను జయించే మార్గాలు, ఆ మరుగు చేయబడిన సంగతులు ఏమిటో తెలుసా? హల్లెలూయా. ఆయన మనకు తెలియజేస్తున్నాడట. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో సంచలనాత్మకమైన విషయాలను, మర్మాలను దేవుడు నాకు తెలియజేసి దాచి ఉంచారు. వాటిని మీ ముందు విప్పటానికి ఇప్పుడు సమయం కాదు. ఎన్నో సంగతులు, నా ఊహకు మించిన సంగతులు, మరుగై ఉన్న సంగతులు, లోకం పుట్టినది మొదలుకొని మరుగై ఉన్న సంగతులున్నాయి. వాటిని బయలుపరచటానికి దేవుడు తన శక్తితో నన్ను నింపి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ శక్తిని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఆ మర్మాలని లోకానికి విప్పుతూ ఉన్నాను. ఆ మర్మాలను ప్రపంచానికి తెలియజేయటానికి ప్రభు నాకు శక్తినిచ్చి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ సంగతులు త్వరలో ఇంకా విస్తృతంగా బయలుపరచబడబోతున్నాయి. త్వరలో ఇంకా మీకు ప్రకటించబడబోతున్నాయి. సంచలనాత్మకమైన కార్యాలను మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఆమేన్. Praise the Lord, hallelujah. ఆ సంగతులను దేవుడు నాకు ఉపదేశిస్తూ ఉంటే ఆ సమయం ఎంత మాధుర్యంగా ఉంటుందో. హల్లెలూయా. ఆ సంగతులను చెప్పాలి, చెప్పాలి, లోకానికి వివరించాలి, లోకానికి ప్రకటించాలి. లోకంలో ఉన్న మన ప్రియులు, మన దేవుని ప్రజలకు ఆ మరుగై ఉన్న సంగతులు తెలియాలి. తెలిస్తే హ్యాపీగా బ్రతకగలుగుతావు, దిగులుతో బ్రతకవు. అసలు ఈ రాజ్యమే మనది కాదు. మనం వేరే రాజ్యంలో నుంచి ఈ లోకానికి వచ్చాం. ఆ రాజ్యం యొక్క సంగతులను, ఆ రాజ్యం యొక్క శక్తిని మనము అనుభవిస్తూ ఈ ప్రపంచంలో మనం బ్రతకాలి. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఆరో వచనాన్ని చూస్తే, సామెతల గ్రంథం మూడు ఆరు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. Praise the Lord. ఏదైనా ఒక కార్యము చేయాలి అనుకుంటే నీ ప్రయత్నాన్ని పూర్తిగా నీవు అనుకున్నట్లు అది జరిగిపోవాలని నీ ఊహల్లో నీవు మునిగిపోవద్దు. దేవుడు అనుకున్నట్లు జరగాలి. అది నీవు అనుకున్నట్లు కాదు, దేవుడు అనుకున్నట్లు చేయాలి. నీవు ఊహించినట్టు కాదు, దేవుని ఊహలు దానితో ఏకీభవిస్తున్నాయా లేదా, దేవుని ఊహల్లో దేవుని ఆలోచనలో నీవు నడుస్తున్నావా లేదా అనేది కావాలి. అది దేవునికి స్తోత్రం. ఆ ఆలోచనలు నీ ద్వారా జరుగుతూ ఉంటే, దేవుని యొక్క ఆలోచనలు నీ లోపలికి వచ్చేస్తే అప్పుడు సరళమైపోతాయి, నీ మార్గములు సరళమవుతాయి. నీకు జయమే కలుగుతుంది తప్ప అపజయం రాదో. సంతోషమే తప్ప దుఃఖము అనేది నీ దగ్గరికి రాదో. హల్లెలూయా. సరసాలే కానివ్వండి, అది మహాసముద్రమే కానివ్వండి, నీ మీదకు వస్తున్న ఉప్పెన లాంటి సమస్యలు కానివ్వండి, అన్నీ కూడా సైలెంట్గా నిశ్శబ్దమైపోతాయి. Praise the Lord. ఎప్పుడో తెలుసా? దేవుని యొక్క శబ్దము నీవు వింటే నీ సమస్యలన్నీ నిశ్శబ్దమైపోతాయి. Praise the Lord. ఆ శబ్దం నీకు వినిపించాలి. ఆ దేవుని యొక్క ఆత్మ శబ్దం నీ చెవులకు పడాలి.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం ఒక అద్భుతమైన మాటను మీకు చూపిస్తాను. యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని చూస్తే, నా గొర్రెలు నా స్వరమును వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. నా గొర్రెలు, ఎవరి గొర్రెలు? ఆయన గొర్రెలు. నా పిల్లలు, ఎవరి పిల్లలు? ఆయన పిల్లలు. నా పిల్లలు నా స్వరం వింటారు. మనుషుల స్వరాలు కాదు, మనల్ని భయపెట్టే స్వరాలు కాదు, మనల్ని ఇబ్బంది పెట్టే సాతాను స్వరాలు కాదు, దేవుని స్వరం. ఒక్కసారి దేవుని స్వరముని వింటే నిన్ను భయపెట్టే చేతబడి శక్తుల యొక్క శబ్దాలు నీకు వినబడవు. ఆమేన్, ప్రైజ్ the lord. అవి పని చేయవు. నిన్ను భయపెట్టే సమస్యల శబ్దాలు వినబడవు. ఆ దేవుని స్వరం నీకు వినిపిస్తే, హల్లెలూయా. నీకు వినిపించడం లేదా? ఆ దేవుని స్వరాన్ని వినలేకపోతున్నావా? సమస్యలు ఎదుర్కోలేకపోతున్నావా? స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. విడుదలను చూస్తావు, ఆ స్వరాన్ని వింటావు, గొప్ప విజయాన్ని చూస్తావు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. రీష పీక్లో ట్రాషు రీకాబా రుజదరవే క్లౌండ్రే మెజుడి దిరియనింక్రా సాలదరియ కమ అరుసందరవే. సహోదరి సహస్ర దేవునితో మాట్లాడుతున్నాడు. సహస్ర, ఇదిగో నీ జీవితంలో ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు దేవుడు. దేవునిని వాడుకోబోతున్నాడు బలమైన ఆయుధముగా. రికెట్రెలియో జెరి కరందరవే. నీవు ఉద్యోగం చేసుకుంటూ దేవుని పని చేస్తావు, దేవుని కొరకు బ్రతుకుతావు. క్లంటమేజుడి కురాజదర సదరవే. సహోదరుడ జాన్సన్ దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుని కొరకు ఆశ ఉంది కానీ సేవ చేయలేకపోతున్నాననే బాధతో ఉన్నావు. ప్రభు అద్భుతం చేయబోతున్నాడు. నీవు అనుకున్నంతగా నువ్వు చేయలేకపోతున్నావు కదా పరిచర్య, దేవుడు నిన్ను వాడుకొని బలపరచబోతున్నాడు. మహత్తరమైన కార్యాలు చూడబోతున్నావు. అద్భుతాలతో దేవుడు నిన్ను ఆయన శక్తితో నింపి వాడుకోబోతున్నాడు. క్షాప్రేలుటోరే మెజుదర రెంట్రిలియోధికర. సహోదరి అక్షయ దేవునితో మాట్లాడుతున్నాడు. అక్షయ క్లింటషోరి తరీనికర హందుసదర డిటీకలదరవే. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నావు కదా, ప్రభు నిన్నెప్పుడే దర్శిస్తున్నాడు. ఆయన శక్తిని లోపలికి వస్తుంది. ఇప్పుడే మాత్రమైన కార్యాన్ని చూస్తున్నావు. క్లంట్రో శరీ మద సదరవే.
ఆయన జీవం నీకు విడుదల కలగజేస్తుంది. ఆయన స్వరం నిన్ను విడుదల చేస్తుంది. కొనా మెజురిదర సలాదురి కమ హమ్మందుర దరవే. సహోదరి సుభద్ర దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో పక్షవాతముతో బాధపడుతున్నావు కదా, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. ఆయన శక్తి నిన్ను కమ్ముకుంటుంది, నిన్ను లేవనెత్తుతున్నాడు. ఆయన శక్తితో నిన్ను నిలవబెడుతున్నాడు. ధైర్యం కలిగిండు, అభిషేకం నీ పైకి వస్తుంది. కురామరియనంద్రుటాలియరి రిజక రోజదర హండ్రిషదరవే. సహోదరి రోజారాణి, నీ పిల్లల వివాహాలు కావడం లేదని బాధతో బెంగుతో బ్రతుకుతున్నావు కదా. రోజారాణి, అద్భుతము జరుగుతుంది. నీ బిడ్డలకు దేవుడు మహత్తరమైన కార్యాలు చేసి మంచి వివాహాలు చేస్తున్నాడు. నీ కన్నీళ్లు తుడిచివేయబడుతున్నాయి. ధైర్యం కలిగిండు, ప్రభు నీతోనే ఉన్నాడు. క్షారే బెల్యూడి కరాబా సుధారా బాబా. Thank you Lord, thank you Holy Ghost. వందనాలు స్వామి. ఈ సమయంలో నీ యొక్క అత్యధికమైన శక్తి చేత ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిని తాకి బాగు చేయండి. ఎవరు బలహీనతతో ఉన్నారో మీ కుడి చేతిని మీ శిరస్సు మీద పెట్టుకోండి. పెట్టుకున్న వెంటనే ప్రభు ఆత్మ మిమ్మల్ని దర్శిస్తున్నాడు. ఆయన శక్తి మిమ్మల్ని కమ్ముకుంటుంది. శుల అరద్రు కమ అహమరియనంద్రు టోరి శైలి కోల హర్షకరవే. ఒక వెలుగు మీ శిరస్సు మీద పుడుతుంది, మీ బాడీ అంతా ప్రవహిస్తుంది. గొప్ప విడుదలను మీరు చూస్తున్నారు. ఆమేన్. గొప్ప దేవ అద్భుతాలు చేసినందుకు కృతజ్ఞతలు చెప్తున్నాను. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక గొప్ప సంతోషకరమైన సమయం అంది. పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీద జరిగిస్తున్న కార్యాలు మీరు కళ్ళారా చూస్తున్నారు. మీ జీవితంలో రియల్గా ఆయన శక్తిని అనుభవించాలి, అద్భుతాలు చూడాలి అంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. మన సమస్యలు పారిపోతాయి. ఏ సమస్యనా సరే, చేతబడి శక్తులే కానివ్వండి, పక్షవాతంతో బాధపడుతున్నా సరే, డాక్టర్లకు సైతము అర్థం కాని సమస్యలతో మీరున్న దేవుడు విడుదల చేయబోతున్నాడా. తప్పకుండా కాల్ చేయండి. పరిశుద్ధాత్మ దేవుని స్వరం మీకు వినిపిస్తుంది. నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని కార్యాన్ని నువ్వు చూస్తావు. ఆమేన్. Praise the Lord. కొన్ని వందల మంది, వేల మంది కాల్ చేస్తారు, కాల్ కలవదు. అయినా ట్రై చేయండి, తర్వాత అయినా ట్రై చేయండి. ఒక్కసారి రింగ్ అయినా చాలు, మీకు కాల్ వస్తుంది. దానితో దేవుని స్వరం మీ వద్దకు వస్తుంది, మీకు గొప్ప విడుదల కలుగుతుంది. ఆమేన్. Praise the Lord. Hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిచర్య మీ జీవితంలో మీకు ఆశీర్వాదకరంగా ఉంటే వెంటనే పరిచర్యకు సహకారాన్ని అందించండి. అలాగే మందిరం నిర్మాణంలో ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మీకు తెలియజేస్తున్నాడు, ఎవరైతే ఈ మందిరానికి మీ చేతులు చాపుతారో, ఆ మందిర నిర్మాణంలో ఎవరు పాల్గొంటారో దేవుడు మిమ్మల్ని సంచలనాత్మకముగా ఆశీర్వదించబోతున్నాడు. ఉన్నతమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. ఆమేన్. మందిరానికి మీ యొక్క ధనాన్ని హెచ్చించండి, గొప్ప అద్భుతాలు చూడండి. ఆమేన్. Praise the Lord. అలాగనే ఒక అద్భుతమైన విషయం, ఒక విశేషమైన విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. నన్ను కలవాలి అనుకుంటే తప్పకుండా కాల్ చేయండి, తప్పకుండా కలవండి. ముందుగా అపాయింట్మెంట్ తీసుకోండి. నన్ను హైదరాబాద్లో కలవచ్చు, కాకినాడలో కలవచ్చు. ఒక్కసారి అపాయింట్మెంట్ తీసుకోండి, ఒక్కసారి అభిషేకం తీసుకొని విడుదలను పొంది వెళ్ళండి. ఏ సమస్యనా సరే దేవుడు మిమ్మల్ని విడుదల చేస్తున్నాడు. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.
దైవజనులు ప్రవక్త Seeyonuraju గారిని వ్యక్తిగతంగా కలుసుకునే వారికి గొప్ప అవకాశం. ప్రతి నెల రెండవ శనివారం సికింద్రాబాద్ వైఎంసీఏలో కలుసుకొని దైవజనుల ప్రార్థన అభిషేకంతో విడుదల పొందండి. ప్రతి నెల నాలుగవ శనివారం గెత్సెమనే వనం కాకినాడలో దైవజనులను కలిసి దైవజనుల ప్రార్థన అభిషేకంతో గొప్ప విడుదల పొందండి. మా అడ్రస్: ప్రవక్త డి Seeyonuraju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada five three three four four eight, Andhra Pradesh. మా mobile number nine eight four nine one three zero eight one two.